Welcome to ATV. 800 మెగావాట్లు సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్ ను పాల్వంచలో నెలకొల్పాలి. MP రఘురాం రెడ్డికి రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, DCMS చైర్మన్ కొత్వాల వినతి. విద్యుత్ ఉత్పత్తి చేయడానికి అన్ని వనరులు ఉన్న పాల్వంచలో 800 మెగావాట్లను సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్ ను నెలకొల్పాలని *ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డికి* DCMS చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు.
అది సాల్వ్ చేసుకుంటే
Government should be in a position to say, "Okay, let it go." You are saying that 2026 నుంచి
26 నుంచి పెనాల్టీ పే చేయాలి.
Doesn't make any sense.
అది కూడా మెన్షన్ చేశాం sir.
Watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.